Hello friends, welcome to CVK Railways. Charlapalli నుంచి తిరుపతికి వయా నల్గొండ, పిడుగురాళ్ళ, మార్కాపురం, నంద్యాల, ఎర్రగుంట్ల మీదుగా నడుస్తున్న train number zero seven zero one three zero seven zero one four Charlapalli Tirupati Charlapalli special train అనేది మనకి నవంబర్ ట్వంటీ థర్డ్ వరకు అయితే రన్ అవుతుంది కదా. కాకపోతే ఈ ట్రైన్ని అక్టోబర్ సెవెంత్నే క్యాన్సిల్ అయితే చేస్తున్నారు. క్యాన్సిల్ అయితే చేస్తున్నారు కానీ ఇక్కడ బాధపడాల్సిన విషయం అయితే లేదు. ఆ ప్లేస్లో ఇంకో ట్రైన్ అయితే రన్ చేస్తున్నారు. ఈ వీడియోలో వచ్చేసి ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. సో కొన్ని కారణాల వల్ల అయితే ఇప్పుడు నేను చెప్పిన ట్రైన్ అయితే రన్ చేస్తున్న ట్రైన్ అయితే అక్టోబర్ సెవెంత్ నుంచి అయితే క్యాన్సిల్ చేస్తున్నారని చెప్పాను కదా. సో దాని ప్లేస్లో train number zero seven zero zero one అలాగే zero seven zero zero two Charlapalli Tirupati Charlapalli special express అయితే రన్ చేస్తున్నారు. ఇక టైమింగ్స్ విషయానికి వస్తే సేమే, మనకి ప్రస్తుతం నడుస్తున్న train number zero seven zero one three zero seven zero one four ఉన్న ట్రైన్ యొక్క టైం టేబుల్ ఈ ట్రైన్ కూడా ఉంటుందన్నమాట. సేమ్ మనకి చర్లపల్లిలో రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకైతే బయలుదేరుతుంది. తిరుపతికి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది. తిరిగి తిరుపతిలో సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలకు బయలుదేరి చర్లపల్లికి మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకైతే చేరుకుంటుందన్నమాట. ఇక డేస్ యొక్క విషయానికి వస్తే మనకి ప్రస్తుతం నడుస్తున్న ట్రైన్ వచ్చేసి ప్రతి మంగళవారము చర్లపల్లి నుంచి తిరుపతికి, ప్రతి బుధవారము తిరుపతి నుంచి చర్లపల్లికి ఉండేది కదా. కాకపోతే ఈ ట్రైన్ అనేది అనగా ఇప్పుడు నేను చెప్తున్న train number zero seven double zero one zero seven double zero two Charlapalli Tirupati Charlapalli special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి చర్లపల్లి నుంచి తిరుపతికి ప్రతి బుధవారము, అలాగే తిరుపతి నుంచి చర్లపల్లికి ప్రతి గురువారం అయితే ఉంటుంది. ఇక స్టాపేజ్ విషయానికి వస్తే మనకి స్టాపేజ్లలో కూడా ఎటువంటి మార్పు లేదు. నల్గొండ, మిర్యాలగూడ, నడికుడి, పిడుగురాళ్ళ, నెమలిపురి, రొంపిచెర్ల, వినుకొండ, దొనకొండ, మార్కాపూర్ రోడ్, ఖమ్మం, గిద్దలూరు, నంద్యాల, కోవెలకుంట్ల, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, ఎర్రగుంట్ల, కడప, ఒంటిమిట్ట, నందలూరు, రాజంపేట, కోడూరు, రేణిగుంట రైల్వే స్టేషన్లు. ఇక కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే ఈ ట్రైన్కి స్లీపరు మరియు ఏసీ కోచ్లు అయితే ఉంటాయి, అలాగే జనరల్ కోచ్లు కూడా. ఇక రన్ అయ్యే కోచెస్ వచ్చేసి మనకి ఐసీఎఫ్ కోచెస్ ఉంటాయన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం నడుస్తున్న చర్లపల్లి తిరుపతి చర్లపల్లి ఎక్స్ప్రెస్ని క్యాన్సిల్ చేసిన అప్డేటు. అలాగే దాని ప్లేస్లో train number zero seven double zero one zero seven double zero two Charlapalli Tirupati Charlapalli special ఎక్స్ప్రెస్గా run అవుతున్న అప్డేట్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.